నాసా వ్యోమగామి సునీతా విలియమ్స్ సరికొత్త చరిత్ర సృష్టించారు. అత్యధిక సమయం స్పేస్ వాక్ చేసిన మహిళా వ్యోమగామిగా ఆమె రికార్డు నెలకొల్పారు. ఇప్పటి వరకు 62 గంటల 6 నిమిషాల పాటు సునీత అంతరిక్షంలో నడిచారు. గతేడాది జూన్లో నాసా వ్యోమగాములు సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లు 8 రోజుల యాత్ర కోసం బోయింగ్ కంపెనీకి చెందిన స్టార్ లైనర్ వ్యోమ నౌకలో ఐఎస్ఎస్కు వెళ్ళినటువంటి సంగతి తెలిసిందే. అయితే స్పేస్ క్రాఫ్ట్లో సాంకేతిక సమస్య తలెత్తడంతో అప్పటి నుంచి అక్కడే చిక్కుకుపోయారు. గురువారం ఐఎస్ఎస్ నుండి బయటకు వచ్చిన సునీత విల్మోర్లు కొన్ని మరమ్మతులు నిర్వహించారు. నిన్న 5 గంటల 26 నిమిషాల పాటు స్పేస్ వాక్ చేశారు. ఇది సునీతా విలియమ్స్ 9వ స్పేస్ వాక్ కాగా విల్మోర్కి ఇది 5వది. మొత్తం 62 గంటల 6 నిమిషాల పాటు సునీత స్పేస్ వాక్లో పాల్గొన్నారు. గతంలో నాసా వ్యోమగామి పెగ్గీ విట్సన్ 60 గంటల పాటు 21 నిమిషాల పాటు స్పేస్ వాక్ కూడా నిర్వహించారు. గురువారం నాటి స్పేస్ వాక్తో సునీత ఆమె రికార్డును అధిగమించారు. దీనికి సంబంధించిన వీడియోను అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా షేర్ చేసింది.